హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే వరలక్ష్మీదేవి పూజకి కావాల్సినవి నేను తెచ్చేసుకున్నాను. ఈ వరలక్ష్మీదేవి ఆశీస్సులు అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఏం షాపింగ్ చేశాను చూద్దాము. నేను ఇది అమ్మవారికి పెడదామని చెప్పేసి చీర తీసుకున్నాను. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. గ్రీన్ కలర్ అంచు వచ్చి మొత్తం వైట్ చీర. ఈ చీర చూడంగానే నాకు బాగా మంచిగా అనిపించింది. ఇక అందుకని ఈ చీర నేను తీసుకున్నాను. ఇది అమ్మవారికి పెడతాను. కట్టడం చేయటం నేను ఎప్పుడు చేయలేదు, కానీ ఎప్పుడైనా సరే అమ్మవారి దగ్గర వాయనంగా పెట్టేస్తాను. ఇక అందుకని చెప్పేసి ఈ చీర తీసుకున్నాను ఈసారి. ఇక మనం షాపింగ్కి వెళ్ళాము అని అంటే మట్టుకి కంపల్సరిగా ఉట్టి చేతులతో అయితే రాము. ఎట్లయినా సరే రెండు చీరలు తీసుకుని అయితేనే వస్తాము. నేను నైటీలు కూడా తీసుకొచ్చుకున్నాను, కానీ ఆ నైటీలు చూపిస్తే బాగోదని చెప్పేసి ఓన్లీ చీర వారికి తీసుకున్నాను. ఈ రోజు వారికి కట్టుకుందామని చెప్పేసి తీసుకున్నాను. రెడ్ కలరు, ఇది బ్లూ కలరు. ఈ వైట్ కలర్ చీర అయితే నాకు బాగా నచ్చింది. ఇక శుక్రవారం రోజు నీ మట్టి కంపల్సరిగా రెడ్ కలర్ చీరే కట్టుకుంటాను. ఇక అందుకనే రెడ్ కలరు, ఈ వైట్ కలర్ తీసుకున్నాను. ఈ మూడు చీరల్లో నాకు బాగా నచ్చినాయి, ఇక అందుకనే తీసుకున్నాను. ఇక అలాగే బ్లౌజ్ పీసెస్ ఒకటి కలిసిన దగ్గర, ఇక రెండు ఎవరన్నా ముత్తైదులకి పెడతాను. ముత్తైదులకైతే కంపల్సరిగా ఒకరికి కానీ లేదంటే ఐదు మందికి కానీ, అది మన ఇష్టము. ఇక మన సోమత ఎంత ఉందో అంతవరకు పెట్టుకోవచ్చు. నేనైతే ఒక ఐదుగురికి పెట్టుకుంటాను. ఇంకా రెండు బ్లౌజ్ పీసులు తీసుకోవాలి. ఇక బిల్లు ఎక్కువైందని చెప్పేసి నేను రెండు బ్లౌజులు అక్కడే ఉంచేసాను. ఎందుకు ఉంచాను అని అంటే డబ్బులు సరిపోలేదు, అందుకు కారణం ఇగో ఈ పర్సే. ఈ పర్సులో ఉన్నది సాక్షాత్తు అమ్మవారే అనుకుంటున్నాను, ఆ తల్లి అనుగ్రహము.
ఇప్పుడు చూపిస్తాను. మీకు క్లియర్గానే కనిపిస్తుంది అని అనుకుంటున్నాను. అమ్మవారు ఈసారి వరలక్ష్మి వ్రతానికి నేను కాసు తెప్పించుకుంటున్నాను. ఐదు ఆరు సంవత్సరాల నుంచి నేను ఇలాగే చేసుకుంటున్నాను. ఈసారి అమ్మవారు కూడా మా ఇంటికి వస్తారో లేదో అనుకున్నాను. ఇక అమ్మవారి అనుగ్రహం నా మీద ఉంది కాబట్టి అమ్మవారు ముందుగానే వచ్చేసేసారు. ఇంకా నాలుగైదు రోజులైతే వరలక్ష్మి వ్రతమే ఉంది కదా, ఇక అందుకని చెప్పేసి నేను కాసు తెప్పించుకున్నాను. అంతకుముందు కాసులు కూడా మీకు నేను మరొక వీడియోలో చూపిస్తాను. ఈసారి వరలక్ష్మి పూజ జరుపుకుంటానో లేదో అని అనుకున్నాను. ఎందుకంటే ఊరికి వెళ్ళాలి అనుకుంటున్నాము. అది ముఖ్యమైన విషయము. ఎందుకు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఒకవేళ వరలక్ష్మి వ్రతం మా ఇంట్లో జరుపుకోకపోయినా సరే మా అత్తగారి ఇంట్లో అయినా సరే నేను జరుపుకుంటాను. లేదు అంటే అక్కడ విజయవాడ వెళ్ళాలి అనుకుంటున్నాము, అక్కడ అమ్మవారి దగ్గరైనా సరే జరుపుకోవాలనుకుంటున్నాను. ఎక్కడున్నా సరే అమ్మవారి అనుగ్రహం అయితే మన మీద ఉంటుంది. ఇంట్లో జరుపుకోవాలా లేదంటే గుళ్ళో జరుపుకోవాలా అని అమ్మవారే మనకి ఇక చూడాలి. మరి నా అదృష్టం ఎలా ఉందో. ఇంట్లోనే ఎక్కువ శాతం జరుపుకోవాలని అనుకుంటున్నాను. కొన్ని కారణాల వల్ల గుడికి వెళ్ళాలనుకుంటున్నాము. ఇక విజయవాడకి వెళ్ళాలి. విజయవాడలో ఇక అమ్మవారి వ్రతం అయితే నేను జరుపుకుంటాను. ఇక అందుకనే చెప్పేసి ఇక మా అత్తయ్యకి అలాగే అమ్మను కూడా పిలిచాను. ఇక అందరం కలిసి ఇక విజయవాడ అయితే వెళ్తాము. ఒకవేళ విజయవాడ వెళ్తే మటుకి అక్కడ కంపల్సరీగా నేను వీడియో అయితే తీస్తాను. ఇక తీసినప్పుడు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఆ అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ తల్లి అనుగ్రహం లేకపోతే ఏది జరగదు. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay friends, bye.